తీయాలని కోరుతున్నాము. ఇక్కడున్న స్కూటర్లు పక్కకు తీయాలని కోరుతున్నాము.
అడుగుతాడా మంచి ఎప్పుడైనా దాన్ని మరుసు ఆ వల్ల ఏమైనా కాదు, దీన్ని మడితే బాగా తిప్పుకొస్తుంది కదా వెంకటరెడ్డి.
నాలుగవ జతగా బైరగాని గురు ఫణీంద్ర దేవాన్ యాదవ్ గారు, కాదురాబాద్ గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా అండి. ఐదవ జత వారు బయలుదేరి రావాల కోట్లూరు ముద్దయ్య గారు. మొదటి రౌండ్ పూర్తి చేస్తున్నాయి. రెండు వందల అడుగుల దూరాన్ని ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
ఇప్పుడు వచ్చావా?
ఏ అయిపోయిందిలే, తొలికాడు కదా వేసిన ఫస్ట్లో ఉన్నాయి.
రెండవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. నాలుగు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషం ఇరవై నాలుగు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. రెండవ స్థానానికి మూడవ స్థానానికి పద్దెనిమిది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
మీ చూడాలనా? మీ చూడాలనా? అప్లోడ్ కాదు, లైవ్ ఉంది ఆల్రెడీ పోయింది.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషం యాభై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి కూడా ఇరవై నాలుగు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
నా మొత్తం పదహైదు జతలు
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఎనిమిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి నలభై ఎనిమిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఐదవ జత వారు బయలుదేరి రావాలా? ఐదవ జత ఆలస్యం చేయకూడదండి. కోట్లూరు ముత్తయ్య గారు, కోట్లూరు వారు కాడిగట్టాలా కాడిగట్టాలా? కోట్లూరి ఉత్తయ్య గారు, కోట్లూరు గ్రామం, వల్లూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత ఐదవ జత రెడీగా ఉండాలా? ఆ తదుపరి ఆరవ జత మంచి కాంపిటీషన్ అనే కాంపిటీషన్ జత అయినటువంటి సిద్ధయ్య స్వామి ఆశీస్సులతో చాగంరెడ్డి భాస్కర్ రెడ్డి గారు, పోతురెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం వారి జత రెడీగా ఉండాలా? ఐదవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషాల యాభై నాలుగు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. రెండవ స్థానానికి ఒక్క నిమిషం రెండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. కోట్లూరి ఉత్తయ్య గారు, కోట్లూరు గ్రామం, వల్లూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రెడీగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. ఐదవ జత వారు అందుబాటులోకి రావాలా? ఆరవ జత కూడా సిద్ధంగా ఉండాలా? చాగంరెడ్డి భాస్కర్ రెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత రెడీగా ఉండాలండి. ఆరవ నెంబర్.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల యాభై ఒక్క సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి ఒక్క నిమిషం పదహైదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మూడవ స్థానానికి రెండు నిమిషాల ఇరవై ఒక్క సెకండ్ ముందంజలో కొనసాగుతున్నాయి. పై టచ్ కావాలా? ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ముప్పై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి ఒక్క నిమిషం పద్దెనిమిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మూడవ స్థానానికి మూడు నిమిషాల నాలుగు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా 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 కేకా కేకా. ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహారు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ముప్పై ఒక్క సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. రెండవ స్థానానికి ఒక్క నిమిషం ముప్పై రెండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఐదవ జత వారు ఇంకా అందుబాటులోకి రాలేదు, బయలుదేరి రావాలా? కోట్లూరి ఉత్తయ్య గారు, కోట్లూరు గ్రామం, వల్లూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలంటే ఐదవ నెంబర్. ఆరవ నెంబర్ కూడా సిద్ధంగా ఉండాలి. చాగంరెడ్డి భాస్కర్ రెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు రెడీగా ఉండాలా?
లైవ్ వంకర లైవ్ వంకర.
Bull race
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ఇరవై రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి ఒక్క నిమిషం ముప్పై మూడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఏమన్నా కాడి ఉన్నాయా లేదా కోట్లూరి ఉత్తయ్య గారు? కోట్లూరు వారు కాడి ఉన్నాయా లేదా తెలియజేయండి అన్న దయచేసి. కాడి లేకపోతే తదుపరి జతన రెడీగా ఉంటారు. కోట్లూరి ఉత్తయ్య గారు, కోట్లూరు వారు అన్న ఎద్దులు ఉన్నాయో తెలియజేయండి అన్న గురించి దయచేసి. ఎద్దులు ఇంకా కోర్టు దగ్గరికి రాలేదు, అందుబాటులోకి రాలేదు.
జ్యేష్ఠ పబ్జి అన్న, హాయ్ అన్న.
ఇంకా ఐదో నెంబర్ వారు ఉన్నారా లేరా జత? ఆరవ జత కూడా సిద్ధంగా ఉండాలన్నా. ఐదవ జత వారు ఇంకా అందుబాటులోకి రాలేదు. పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల పదమూడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి వెనుకబడి ఉన్నాయి. మీరు అటు చివరికి వెళ్లి తిరిగి రంగుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగవచ్చు. కోట్లూరు ఉత్తయ్య గారు, ఏమన్నా కోట్లూరు వారు ఖాళీ ఉన్నాయా లేవనా? కోట్లూరి ఉత్తయ్య గారు, కోట్లూరు వారు ఖాళీ ఉన్నాయా లేవనా తెలియజేయండి. ఉంటే త్వరగా రావాలా? ఉన్నాడా? త్వరగా రావాలి, లేట్ చేయకూడదు.
పక్కన అబ్బి కొంచెం.
పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఏడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి ఒక్క నిమిషం ఇరవై ఒక్క సెకండ్ వెనుకబడి ఉన్నాయి. కాడి రావాలనా బయటికి? కాడి ఇంకా రాలే కోట్లూరు ముత్తయ్య గారు. యాక్సిడెంట్ పెట్టేసేటనా? అయ్యనా? కానీ కాడి ఉన్నాయి, కాడి కట్టాల త్వరగా, లేట్ చేయొద్దు. ఆరవ నెంబర్ వరకు రెడీగా ఉండాలి. జగన్రెడ్డి భాస్కర్ రెడ్డి గారు, పోతిరెడ్డి పిల్లవారు. పన్నెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి ఒక్క నిమిషం నలభై ఆరు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
కాడి కట్టాలా కోట్లూరు ఉదయ్ గారు? అంటే నిలబడుకుంటే కుదరదు, కాడి కట్టుకోవాలా.
అన్న కాజీపేట చెమర్లపల్లి గ్రామం, కాజీపేట మండలం, కడప జిల్లా అన్న.
సమయం నాలుగు నిమిషాలు ఉన్నది. పదమూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల యాభై ఏడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి ఒక్క నిమిషం ముప్పై ఐదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆహా ఆహా పద్నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల నలభై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి ఒక్క నిమిషం ముప్పై ఒక్క సెకండ్ వెనుకబడి ఉన్నాయి.
అన్న కాజీపేట టోల్ గేట్ నుంచి రెండు కిలోమీటర్లు ముందుకు వస్తే కుడిచే ఇది వైపు అన్న లోపలికి చెమర్లపల్లి అంటే.
ఆహా ఆహా ఐదవ నంబర్ కాడి కట్టగాల తొందరగా. ఆరవ నంబర్ వారు బయలుదేరి రావాలండి. రెడ్డి భాస్కర్ రెడ్డి గారు పోతిరెడ్డి బలవారు ఆరవ నెంబర్ రెడీ చేసుకోవాలా, తొందరగా లేట్ చేయొద్దు. నీళ్లు బయట వేయాల, బయట వేయాల, లోపల వేయద్దు. పదహైదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల నలభై ఐదు సెకండ్లలో, సమయం రెండు నిమిషాలు ఉన్నది. ఇటు చివరికి వచ్చి తిరిగి మరలా అటు చివరికి వెళ్లి తిరిగి తొంభై ఆరు అడుగుల ఒక అంగుళ దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు.
అన్న కాజీపేట టోల్ గేట్ టోల్ గేట్ నుంచి రెండు కిలోమీటర్లు ముందుకు రావాలన్నా, మెయిన్ రోడ్లోనే హైవేలోనే ముందుకు వస్తే చెమర్లపల్లి అనే ఊరు వస్తుంది.
పదహారవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల నలభై ఒక్క సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి తొంభై ఆరు అడుగుల ఒక అంగుళ దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగవచ్చు. సమయం ఆఖరి ఒక్క నిమిషం ఉన్నదన్న. డాక్టర్ రానా కర్రా ములికెట్టనా గణారా యాభై సెకండ్లు. తిరిగి తొంభై ఆరు అడుగుల ఒక అంగుళం లాగాల.
కామనూరు రేపులే మన్నాడన్న పదహారవ తారీఖు.
ముప్పై సెకండ్లు ఉన్నది. తిరిగి తొంభై ఆరు అడుగుల ఒక అంగుళం లాగాల. ఇరవై సెకండ్లు. రానా ఎత్తు కావాలా? పదహైదు. ఉన్నా ఉన్నా.
నా మొత్తం ఎన్ని వచ్చినాయన్నా?
పదహైదు వచ్చాయి.
పదిహేనా?
బైరగాని గురు ఫణీంద్ర దేవాంశ్ యాదవ్ గారు, హైదరాబాద్ గ్రామం, ప్రొద్దుటూరు మండల, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత మూడు వేల నాలుగు వందల పద్నాలుగు అడుగుల ఒక అంగుళ దూరాన్ని లాగడం జరిగింది. అనగా పదిహేడు రౌండ్లు తిరిగి పద్నాలుగు అడుగుల ఒక అంగుళ దూరాన్ని లాగి ప్రస్తుతానికి జత మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. రావాలా ఎదురు రావాలా? లేట్ చేయకూడదు కోట్ల గారు. రావాలా?